హ్మ్.
బేసిక్గా పవన్ కళ్యాణ్కి, నాగబాబుకి వీళ్ళందరికీ కూడా జగన్ అంటే అదేదో ఫ్యాక్షన్ రాజకీయాల్లో లేకపోతే రౌడీ రాజకీయాల్లో ప్రత్యర్థి చూసినట్టు చూస్తున్నారు వీళ్ళు ఫ్రమ్ the beginning కూడా.
అవును. ఆయన ఒక పెద్ద శత్రువు వీళ్ళందరికి ఒక రకంగా చెప్పాలంటే.
చంద్రబాబు నాయుడు అట్లా కాదు.
హ్మ్.
ఆ తాత్కాలికం ఎప్పుడన్నా ఇబ్బంది అదేదంటారంటే ఇంట్లో అన్నదమ్ముల మధ్య గొడవ వస్తే అలిగినట్టు ఉంటుంది చంద్రబాబుతో.
హ్మ్.
జగన్ని రాజశేఖర రెడ్డిని మాత్రం పుట్టు వైరం కింద చూస్తారు వీళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది దానికి కారణం ఏంటంటే జగన్ అట్టంటోడు ఇట్టంటోడు అని వీళ్ళు అంటారు.
హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళతో కోపం వచ్చినప్పుడు వీళ్ళని కూడా అదే ఆరోపణలు చేశారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది వాళ్ళకి వ్యక్తిగతానికి వదిలేసేయాలి.
హ్మ్. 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 అవును.
ఒకటేంటంటే జ ఆ రోజున ఇక్కడ రెండు మూడు నాలుగు ఇష్యూస్ కన్ఫర్మ్ అయిపోయింది. ఒకటి,
హ్మ్.
తన అన్నని తన స్వార్థానికి వాడుకున్నాడా పవన్ కళ్యాణ్, లేకపోతే తన అన్నకి అన్యాయం జరిగింది అన్యాయం జరిగింది అంటూ ఆవేశంగా ఊగిపోయి ఎన్నోసార్లు ఉపన్యాసాలు ఇచ్చాడు కదా ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి అన్న ఏం చెప్పాడు, నన్ను ఎవరేం చేయలేదు, నేను ఇంకా చక్కగా గౌరవించబడ్డానని చెప్పాడు. అప్పుడు విజువల్గా అట్లాగే జరిగింది.
హ్మ్.
కాదు, విజువల్లో ఆయన ఏదో డ్రమటిక్గా ఇట్ట దండం పెడితే మన చేత చేతులు మొక్కించుకుంటావా అంటే అది వాళ్ళ అన్నని అడగాలి, ఏందన్నా నువ్వు అట్ట మొక్కడం ఎందుకు, నువ్వు మామూలుగా ఇట్ట నుంచుని మాట్లాడచ్చు కదా, జగన్ ఏమన్నా మొక్కమన్నాడా అని అడిగి ఉండాల్సింది నువ్వు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
చిరంజీవి కూడా ఆ రోజున చెప్పు ఉండాల్సింది ఈ ముక్క, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదని.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును. అంతే నిజమే. హ్మ్.
ఎందుకు చెప్పలేదు ఆయన? ఎవడు స్వార్థం వాళ్ళదే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ చిరంజీవి ఎందుకులే.